Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి గుణదల రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. మన ఛానల్లో చాలామంది మన సబ్స్క్రైబర్లు గుణదల శాటిలైట్ స్టేషన్ గురించి వీడియో చేయమని అడుగుతున్నారు. ఇది విజయవాడ స్టేషన్కి రద్దీ తగ్గించడం కోసం శాటిలైట్ స్టేషన్కి అయితే ఈ గుణదల స్టేషన్ అయితే డెవలప్ చేస్తున్నారు. దాదాపు 14.13 కోట్లతో ఈ స్టేషన్ అయితే మొత్తం డెవలప్ చేస్తున్నారు. ఇది మెయిన్ బిల్డింగ్ అన్నమాట స్టేషన్కి, మీరు చూసుకోవచ్చు మెయిన్ బిల్డింగ్. ప్లస్ దీనికి అనుసంధానంగా రోడ్డు కూడా డెవలప్ చేస్తున్నారు చాలా బాగా. మీరు చూసుకోవచ్చు. ఈ లైన్ ఏంటంటే విజయవాడ వైజాగ్, ఇది చెన్నై హౌరా లైన్ ఉండిద్ది. ఆ లైన్కి అయితే కనెక్ట్ అయ్యిద్ది. అటువైపు నుండి వచ్చే ట్రైన్లు ఏంటంటే మన విజయవాడ మెయిన్ స్టేషన్లో ఆగకుండా ఈ స్టేషన్లో ఆగి మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళిపోతాయి. ఈ స్టేషన్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే విజయవాడ స్టేషన్కి అయితే ట్రైన్ ట్రాఫిక్ని అయితే తగ్గించడం కోసం అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ప్లాట్ఫారాలు కూడా 3 ప్లాట్ఫారాలు అయితే ఉంటాయి. ఆ ప్లాట్ఫారాల వైపు కూడా మీకు వెళ్ళైతే చూపిస్తాను. ఇప్పుడైతే ప్లాట్ఫారాల దగ్గర అయితే ఉన్నాను. ఇదే అన్నమాట. ఇది మెయిన్ ప్లాట్ఫారం 1, అటువైపు వచ్చేసి ప్లాట్ఫామ్ 2, ప్లాట్ఫామ్ 3 అటువైపు మొత్తం 3 ప్లాట్ఫారాలు అయితే డెవలప్ చేస్తున్నారు. ఇది మెయిన్ ప్లాట్ఫామ్ 1 కాబట్టి ఇంకా బాగా విస్తరణగా బాగా వెడల్పుగా అయితే చేస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇది ప్లాట్ఫామ్ 1 అయితే. ప్లస్ దీనికి ఇప్పుడు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడే ఒక ట్రైన్ కూడా వెళ్తుంది, మీరు చూసుకోవచ్చు. ఎక్స్ప్రెస్ ట్రైన్ అనమాట ఇది. ఏంటంటే ఇలాంటి ట్రైన్లు ఏంటంటే మన విజయవాడ స్టేషన్కి రాకుండా ఇక్కడే ఆగిపోయి మళ్ళీ రిటర్న్ వెళ్ళే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు ఈ శాటిలైట్ స్టేషన్గా. ఏదైతే ఇప్పుడు రామవరప్పాడు స్టేషన్ అయితే అలా యూజ్ చేస్తున్నారు కదా, ఫ్యూచర్లో దీన్ని కూడా అలాగే యూజ్ చేస్తారు. గుణదల స్టేషన్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా బాగా అయితే డెవలప్ చేస్తున్నారు. స్టేషన్ పరంగా చూసుకుంటే ఇంతకుముందు ఒక చిన్న బిల్డింగ్ అయితే ఉండేది ఆ స్టేషన్ కింద. ఆ బిల్డింగ్లో ఒక 2 ట్రైన్లే ఆగాయి ఇంతకుముందు, 1-2 ట్రైన్లు ఆగాయి. ఇప్పుడైతే ఎక్కువ ట్రైన్లు ఆపడానికి అయితే ఆప్షన్ ఉండిద్ది, స్టేషన్ డెవలప్ చేస్తున్నారు కాబట్టి. నేను దీని పరంగా చూసుకుంటే గుణదల మేరీమాత ఉత్సవాలు జరిగినప్పుడు చాలామంది జనాలు అయితే వస్తారు కదా, దాని పరంగా కూడా బాగా యూస్ఫుల్ అయిద్ది. ఇంకా ఈ లోపలికి రావాలంటే, స్టేషన్ లోపలికి రావాలంటే ఒక చాలా ఇదే చేయాలి. ఆ లోపల ఒక బ్రిడ్జి కూడా అప్పట్లో 10 years back bridge కూడా కన్స్ట్రక్షన్ చేశారు, ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ పనులు కూడా ఆగిపోయి ఉన్నాయి. అది కూడా మీకైతే వెళ్ళి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు స్టేషన్ అది ఏదైతే ఫ్లైఓవర్ అన్నా కదా, ఆ ఫ్లైఓవర్ వైపు అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుండి ఈ స్టేషన్ వ్యూ చూడండి, మెయిన్ బిల్డింగ్ వ్యూ మొత్తము. దీని గ్రాఫిక్ పిక్చర్ కూడా వేస్తున్నాను. ఆ గ్రాఫిక్ పిక్చర్ కూడా ఎలా ఉండిద్దో, ఇన్ కేస్ కంప్లీట్ అయిపోతుందో ఎలా ఉండిద్దో అది కూడా చూడండి.
మీరు ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి స్టేషన్ ఎండింగ్ అనమాట. అటువైపు స్టేషన్ మెయిన్ బిల్డింగ్ అయితే ఉండిద్ది. దానికి లింకప్ గా రోడ్డు అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా సిమెంట్ రోడ్డు. ఏంటంటే ఇంకో విషయం చెప్పాలి మీకు, విజయవాడ వెస్ట్ బైపాస్ కి ఈ గుణదల స్టేషన్ లింకప్ అయ్యేలాగా మూడో లైన్ అయితే డెవలప్ చేస్తున్నారు విజయవాడ వెస్ట్ బైపాస్ కి. ఆ విజయవాడ వెస్ట్ బైపాస్ మూడో లైన్ కి అయితే ఈ స్టేషన్ అయితే లింకప్ అయ్యిద్ది ఫ్యూచర్ లో. ప్రెసెంట్ నేను ఇప్పుడైతే ఆగిపోయిన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళి దాని స్టేటస్ గురించి కూడా మీకైతే అప్డేట్ ఇస్తాను. ఏదైతే నేను మీకు ఆగిపోయి ఉన్న ఫ్లైఓవర్ అని చెప్పాను కదా, ఆ ఫ్లైఓవర్ అయితే ఇదే. గత 10 సంవత్సరాలుగా అయితే ఈ ఫ్లైఓవర్ అయితే ఆగిపోయి ఉంది. యాక్చువల్లీ ఈ ఫ్లైఓవర్ కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది చిన్న రోడ్డు అనమాట. ఇది రెండు వైపులుగా యూజ్ చేస్తున్నారు రోడ్డు. బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉండిద్ది అని చెప్పి యూజ్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఆ గుణదల రైల్వే స్టేషన్ అయితే కంప్లీట్ అయితే ఇంకా రద్దీ పెరిగిద్ది. ఆ గుణదల మేరీమాత ఉత్సవాలు జరిగినప్పుడు అయితే ఇంకా ట్రాఫిక్ అయితే పెరిగిద్ది. ఫ్లైఓవర్ అనేది బాగా ఇంపార్టెంట్ అనమాట ఫ్యూచర్లో. ఇది అప్పట్లో ఆ కాంట్రాక్టర్ గారికి అప్పచెప్పినప్పుడు ఏంటంటే ఒక అలైన్మెంట్ అయితే ఇచ్చారు. ఆ అలైన్మెంట్ మార్చడం వల్ల ఈ ఫ్లైఓవర్ అయితే ఆగిపోయింది. మళ్ళీ ఈ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో చొరవ చూపించి మళ్ళీ రీటెండర్కి పిలిచి మళ్ళీ ఈ ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తే ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత సన్న రోడ్డు అయితే ఉందో, ఫ్యూచర్లో అయితే బాగా ఉపయోగపడింది ఆ ఫ్లైఓవర్ కూడా. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.